అహల్య గౌతమ్ల పెళ్లి తర్వాత ఇంటికి వచ్చిన అహల్య భానుమతిని చూస్తూ, నేను ఎప్పుడూ కోరుకునేది ఈ కుటుంబం చల్లగా, హ్యాపీగా, సంతోషంగా, క్షేమంగా ఉండాలి మాత్రమే. దానికి నన్ను ఏం చేయమన్నా చేస్తాను. మీరు ఏది చెప్పినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని అహల్య అంటూ ఉంటుంది భానుమతితో. అహల్య మాటలకి గౌతమ్, అర్జున్, సుభద్ర ముగ్గురు బాధపడుతూ ఉంటారు. నన్ను భరించడానికి మీరు ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు సంతోషంగా ఉండడానికి ఈ కుటుంబం కోసం నేను ఏదైనా చేయడానికి రెడీ అని మళ్ళీ చెప్తూ ఉంటుంది అహల్య. నువ్వు ఈ ఇంట్లో ఉండగా నాకు సంతోషం అన్నది ఉండదు, నేను ప్రశాంతంగా ఉండలేను అని అనడంతో అహల్య షాక్ అవుతుంది. మళ్ళీ భానుమతి కోపంగా అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నా ఇంటి వారసత్వం నీ కడుపులో పెరగడానికి వీల్లేదు, నేను దానికి ఒప్పుకోను, నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, నీ కడుపులో ఉన్న నా ఇంటి వారసత్వాన్ని తీసే, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అని భానుమతి అనగానే అబార్షన్ చేయించుకోమన్న భానుమతి మాటలకి అహల్య, గౌతమ్, అర్జున్ ప్రసాద్, సుభద్ర అందరూ షాక్ అవుతారు. ఇప్పుడు అహల్య ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.